Secunderabad Corporation, Malkajgiri corporation present అయితే చర్చ ఇది నడుస్తుంది. అండ్ Secunderabad Corporation గా గుర్తించాలి అనేసి అయితే ప్లకార్డ్స్ అండ్ పెద్ద పెద్ద పోస్టర్స్ మనకు కట్అవుట్స్ సికింద్రాబాద్ వ్యాప్తంగా కనిపిస్తున్నాయి. ఇదే విషయం పైన మాట్లాడడానికి మహేష్ యాదవ్ ఉన్నారు అండ్ ఇటు అరవింద్ ఉన్నారు బీజేపీ నుంచి. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అరవింద్ చెప్పండి, Secunderabad Corporation, Malkajgiri corporation, Congress ఈ పేరు మార్పు చేస్తుంది కదా, సో ఏది ఇష్టం?
అన్నా Secunderabad Corporation గానే పెట్టాలి. ఎందుకంటే మనము జంట నగరాల్లో ఏమంటాం, ఇప్పుడు హైదరాబాద్ కట్ట యువతల హైదరాబాద్, కట్ట అవతల సికింద్రాబాద్. ఇప్పుడు నా అమ్మ పుట్టింది టకరబస్సి మోండా మార్కెట్. నాకు జీవితాన్ని అందించిన అమ్మ గడ్డ అది. ఆ గడ్డ పేరు చేంజ్ చేసి మల్కాజ్గిరి పెడతా అంటే ఎట్లుకుంటాం మనం? మా ఇంట్లో తిడుతురు మా అమ్మ, ఏం రాబాయ్ నువ్వు ఏడేడో కొట్లాడుతావు, ఇక్కడ సికింద్రాబాద్ పేరు చేంజ్ చేస్తా కొట్లాడావా అని అన్నాడు. అట్లా ఎట్లా చేస్తారా? నిజంగా చెప్తున్నా. ఇప్పుడు మనం ఏంటన్నా, నేను ఇప్పుడు ఉన్నా, నేను జాతకంకి చెప్పించుకోవాలంటే place of time, place of birth, ఏడ పుట్టినావు, హాస్పిటల్లో ఇల్లు అంటావు, హాస్పిటల్ అంటావు. నేను పుట్టింది మదర్ మేరీ హాస్పిటల్, ఏడా సికింద్రాబాద్ ప్రశాంత్ టాకీస్ ఎదురు. ఇప్పుడు దాన్ని మల్కాజ్గిరి ప్రశాంత్ టాకీస్ అంటారా? ఏంది బైసాబీని ఇష్టం ఉన్నట్టు చేంజ్ చేస్తాను. హైదరాబాద్ వాసులకి సికింద్రాబాద్ వాసులకి విడదీయరాని బంధాలు ఉన్నాయి. ఇక్కడ పిల్లని అక్కడ, అక్కడ పిల్లని ఇక్కడ ఇచ్చుకుంటా రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు నా ఇంట్లోనే ఇద్దరు ఆడబిడ్డలు, మా చెల్లెలని సికింద్రాబాద్కి ఇచ్చినాం. ఎందుకు? మాకు ఆ బంధం అనేది లైఫ్ లాంగ్ కొనసాగాలని చెప్పి ఒక ఆలోచనతో మేము అటు ఇచ్చినాం. ఈయన వచ్చి చేంజ్ చేస్తా అంటే మా అస్తిత్వానికి, మా సెంటిమెంట్స్ కి అవమానపరిచినట్టు కాదా? ఇప్పుడు ఇంకొకటి మీరు చూడరు, ఎంత హైదరాబాద్ ఉన్నా, ఇప్పుడు నేను ఉన్న మటన్ కొనడానికి వారానికి 2 సార్లు మోండా మార్కెట్కి పోతా, కూరగాయలు అన్నీ కొంటా, మళ్ళీ జనరల్ బజార్లో బట్టలు అన్నీ కొంటా, బంగారం చేయించుకోవాలంటే హౌసుల్ బజార్కి, మళ్ళీ దాన్ని ఏమంటారంటే జనరల్ బజార్కి పోతా, టకర బస్తీ దగ్గర. ఇవన్నీ రిలేషన్షిప్ అనేది చిన్నప్పటి నుంచి మాకు అలవాటు అయింది కాబట్టి మెయింటైన్ చేస్తాం. మటన్ కొనాలన్న మోండా మార్కెట్, ఆఖరికి సస్సబి కట్టబట్టకి ఏడిపోతారా అంటే మోండా మార్కెట్లో ఉన్న జంగమాయ దుకాణానికి పోతామని అంటారు.
బట్ పేరు మార్పు అన్నది ఇప్పుడు అంత ఇంపార్టెంటా? అసలు ఎవరు ఇచ్చి ఉండొచ్చు దీని గురించి?
రేవంత్ రెడ్డికి ఏం సమాజ్ అయితే లేదు. 6 గ్యారంటీలు హామీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు, అవి అమలు చేయాలని ప్రజలు ఒత్తిడి చేస్తారు. ఇవన్నీ డైవర్షన్ చేసి ఏదైనా చేసి ఈ మాగ్యనగర్ది సికింద్రాబాద్ది, అసలు సికింద్రాబాద్ అంటే లష్కర్, దాని అస్తిత్వాన్ని దెబ్బతీయాలా. అక్కడ ఉన్న 200 ఏళ్ళ చరిత్ర కల్లా అమ్మవారి బోనాలు. ఇప్పుడు సికింద్రాబాద్ అంటే బోనాల పండుగ అంటారు. పార్టీలకు అతీతంగా నో డౌట్ పద్మారావు గౌడ్ గారు మంచిగా చేస్తారు, శ్రీనివాస్ యాదవ్ గారు మంచిగా చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు మంచిగా చేస్తారు, మన మా బీజేపీ వాళ్ళు ఇంకా జబర్దస్త్ తీస్తారు. వీళ్ళు అందరూ బోనాల పండుగ బ్రహ్మాండంగా వైభవంగా అందరు కలిసిమెలిసి పండుగ టైంలో తీస్తారు. కానీ వీళ్ళని తీయకుండా నువ్వు ఇప్పుడు మన బోనాల పండుగ ఏమంటాం, 4 వారాల్లో బోనాల పండుగ, first Golconda, second Secunderabad, Hyderabad, last Golconda అంట. ఇప్పుడు మళ్ళీ ఇది మల్కాజ్గిరి అంటాం.
మల్కాజ్గిరి ఆ ఏరియాకి తగ్గట్టు ఉంది కాబట్టి నువ్వు దాన్ని డెవలప్మెంట్ చేయి, మేము కాదంటలేము. కానీ మా పురాతన పేరున్న 200 ఏళ్ళు 300 ఏళ్ళ చరిత్ర గల లష్కర్ పేరును తీసేసి నువ్వు దాన్ని మల్కాజ్గిరి చేస్తా అంటే ఏంది? అది దమాక్ లేని పాలన చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. అందుకే తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఏమనుకుంటారో తెలుసా అన్న, గ్రౌండ్లో చెడ్డీలు వేసుకొని ఫుట్బాల్ ఆడేటోడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేస్తే ఇటువంటి పాలన అందిస్తుండ్రు అబ్బాయి అని బాధపడుతుంది.
ఇంటర్నేషనల్ లెవెల్ తీసుకెళ్తున్నారు కదా, అట్లా అనుకోవచ్చు కదా.
ఏమిటో అరే అన్న, ఇప్పుడు నువ్వు ఆ గేమ్ చూసినావు అన్న, క్లాష్ ఆఫ్ the Titans అని పేరు పెట్టింది. ఓ పికడాల మాటలు మాట్లాడారు ఆ గ్రౌండ్లో. ఆడు పాస్ ఇటు కొడితే ఆ మెస్సీకి పాస్ వేస్తలేడు మన రేవంత్ రెడ్డి సార్. ఆడు ఇటు కొడితే ఈయన అటు కొడుతుడు, అటు కొడుతుడు.
బాల్ పాస్ అవ్వడం ఎందుకు కానీ ఇక్కడ మన మ్యాటర్ పాస్ అయిపోతుంది. మహేష్ భాయ్ మీరేమంటారు?
అన్న అయితే ఇది సికింద్రాబాద్ పెట్టొద్దు, నా హైదరాబాద్ పెట్టొద్దు అన్న. నేనైతే అన్నకు ఒకటే చెప్తున్నా, పెడితే మహంకాళి మున్సిపల్ కార్పొరేషన్ పెట్టాలి, ఇటు హైదరాబాద్ చూసుకుంటే భాగ్యనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పెట్టాలి. ఎందుకంటే చేంజెస్ చేస్తారు కదా, అంతుంటే సికింద్రాబాద్ తీసుకొని మల్కాజ్గిరి చేస్తుంది ఇది రేవంత్ రెడ్డి. అంతగానో దమ్ముంటే ఇక తుర్కోల ఏరియా మార్చమను, ఓల్డ్ సిటీ అయితే హైదరాబాద్లో దాన్ని తీసుకొచ్చి భాగ్యనగర్ పెట్టమని అంత దమ్ముంటే. ఈడ ఈడ పప్పులు ఉడకవు, ఎందుకంటే అలా మోచేతి నీళ్ళు అవుతుంది అది రేవంత్ రెడ్డి. అలా పప్పులు ఉడకవు, ఎంతసేపు హిందువుల మీదనే పడి ఏడవాలి. ఈ హైడ్రాలో కూడా ఎక్కువ మెజారిటీ ఎవరైనా హిందువులు కూల్చిందంటే హిందువులవే ఈ హైడ్రాకి సంబంధించిన కూల్చిరు అనమాట. హిందువులే రోడ్ల మీద పడ్డారు, రిజిస్ట్రేషన్ చేయించుకొని వీళ్ళు గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళే రిజిస్ట్రేషన్ చేయించారు, అయినప్పటికీ హిందువులవే ఎక్కువ కూల్చారు. ఇంకో విషయం అన్న, అది ఇదే రేవంత్ రెడ్డికి అంత దమ్ము ధైర్యం ఉంటే ఆయన పుట్టిన గడ్డ మహబూబ్నగర్ని పాలమూరు చేయమను, అక్కడ ప్రజలైనా ఖుషి అవుతారు. ఇక్కడైనా కోట్లు వేయలేదు సికింద్రాబాద్ హైదరాబాద్లో ఖాళీగా మమ్మల్ని సతాంచాలని ఒకటే ఉద్దేశం పెట్టుకుండు, ఈ పేర్లు మార్చుడు, ఈ హైడ్రా పేరు మీద హిందువులని ఆస్తులు ఇలా గులగొట్టుడు, ఈ కాన్సెప్ట్ పెట్టుకొని ఏ విధంగా ఇలా టార్గెట్ చేసి హింసించాలనే ఒక రాక్షస బుద్ధితోటి హిందువులని సతాంస్తున్నాడు అనమాట. అంత ధైర్యం ఉంటే హైదరాబాద్ని మార్చు భాగ్యనగర్గా, అంత ధైర్యం నీకుంటే మహబూబ్నగర్ని పాలమూరుగా మార్చు, అంత ధైర్యం ఉంటే నిజామాబాద్ని హిందువులుగా మార్చు. ఇలాంటి పనులు చేయి, కొద్దిగా ప్రజలైనా ఖుషి అవుతారు. ఎందుకంటే అసలైన పేర్లు అసలైన ఒరిజినాలిటీ ఏందనేది వాళ్ళు గుర్తు చేసుకుని అరే ఇది మన ఊరు పేరు రాబి అని ఖుషి అవుతారు. అరే రేవంత్ రెడ్డి వచ్చి మార్చిండని. కేవలం ఇక్కడ హిందువులు నీకు ఓట్లు వేయడానికి కేవలం ఇక్కడ వాళ్ళని నువ్వు సతాయించడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతున్నాను.
మల్కాజ్గిరి ఎంపీ ఉండే కదా ఫస్ట్ మనోడు, అందునుంచే మల్కాజ్గిరి తీసుకున్నాను అడగన్నా.
అంటే మల్కాజ్గిరి ఎంపీగా ఉండే కదా, అందుకోసమే కదా తీసుకున్నది మరి.
ఏమో మరి అట్లా కూడా అనుకోవచ్చు అన్న, ఎందుకంటే ఆయన భారతదేశంలో అతిపెద్ద పార్లమెంట్, ఆయన ఆ విధంగా ఆయన ఎంపీ ఉన్నాడు.
సో ఆయనకు కితాబ్ వస్తుంది, ఆయనకు మాట వస్తుంది అని సార్.
సో అందుకే అనుకోవచ్చు, ఎందుకంటే ఆయన అక్కడ పార్లమెంట్ నుంచి గెలిచింది కదా మల్కాజ్గిరి నుంచి, సో నాకు ఏదో పేరు వస్తుంది దేశంలో అనే విధంగా ఏదో ఆలోచిస్తుండేమో. కానీ ప్రజలు అట్లా లేరు. నిన్ను ఏ విధంగా అంటే పూరా నీకు మొత్తం నీకు నెగిటివ్ ఆలోచిస్తారు ప్రజలు, నువ్వు ప్రజల్ని సతాయిస్తున్నావు అని ఆలోచిస్తుంది. రీసెంట్గా నంబర్ ప్లేట్కి బ్యాంక్ అకౌంట్ లింక్ చేయమంటుండు. నువ్వు సీఎం స్థాయి ఉండి నువ్వు ఒక వార్డ్ మెంబర్ స్థాయి మాట్లాడుతున్నాను. అసలు నాకు ఎంత చిరాకు అనిపించింది అంటే, అరే ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లు నల్ల బిల్లులు కట్టారు, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ అక్కడ వాళ్ళ కలెక్షన్ చేయి. ఒకవేళ నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు పిల్లలకి ఇప్పుడు కూడా రావట్లేనా, నీ అకౌంట్స్ వాళ్ళకి లింక్ చేయి. మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకా ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్, నీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళే లింక్ చేయి. సో ఇది పాయింట్ మాట్లాడుకుంటే మాట్లాడవచ్చు ఇట్లా కూడా. సో ప్రతిదానికి లింక్ చేయి, అంత లింక్ చేసేది ఉంటాయి. కేవలం బండ్లకు లింక్ చేయడం ఏంది? మరి రోడ్లు మంచిగా లేదు, మరి మేము బ్యాంక్ అకౌంట్ ఎవరికి లింక్ చేయాలి? లైట్లు రావు, ఎవరికి లింక్ చేయాలి? సో చెప్పుకుంటే పోతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టండి, అంతేగాని ఈ యొక్క చీప్ మాటలు మాట్లాడకండి. నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఒకవేళ అయితే కూడా సికింద్రాబాద్ కాకుండా మాంకాళి అమ్మవారి పేరు మీద మాంకాళి మున్సిపల్ కార్పొరేషన్ ఇంకా బెటర్ ఉంటుంది. ఏమంటావు అన్న, ఈ మాంకాళి పెడితే నీకు యాక్సెప్టే కదా అన్న?
మాంకాలమ్మ భక్తులు మనం
మరి మా
సో ఫైనల్గా ఏమంటారు మీరు
మాంకాలమ్మ కోసం ఇప్పుడు ఆ సికింద్రాబాద్ ప్రజలు పార్టీలకు అతీతంగా Secunderabad మున్సిపల్ కార్పొరేషన్ కావాలని పోరాటం చేస్తారు.
మీ పోరాట సమితి నుంచి?
దానికి నిన్న మా సీనియర్ నాయకులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు కూడా మద్దతు పలికారు. సికింద్రాబాద్ ప్రజలు అభిష్టం మేరకు ఏం కోరుకుంటారో దానికి పూర్తి సహకారం మేము పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పారు. సికింద్రాబాద్ ప్రజలు ఏ విధంగా అయితే ముత్యాలమ్మ గుడి కోసం బయటికి రోడ్ల మీదకి వచ్చి ఆ అమ్మవారి గుడి కాపాడుకోవడానికి వాళ్ళ రక్తాన్ని చిందించారో, ఈ విషయంలో కూడా వాళ్ళతో పాటు మేము బి ఉంటాం, మహేష్ భాయ్ బి ఉంటారు, అందరం ఉండి మేము కాపాడుకుంటాం.